మేము ఇప్పుడు సింహాచలం వెళ్తున్నాం. అది కూడా ఎందుకంటే శ్రేయాన్వికి పుట్టు వెంట్రుకలు తీయడానికి. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ పుట్టెంటుకలే తీయలేదు ఇంకా మేము. త్రీ ఇయర్స్కి అవ్వలేదు, లెవెన్ మంత్స్కి అవ్వలేదు, ఫైనల్గా ఫైవ్ ఇయర్స్కి అవుతుందన్నమాట. Welcome back to Jai Maha channel. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్, షేర్, కామెంట్.
మహలు మహలు
అలాగే బస్లో వెళ్తున్నాము.
ఏ మహాపాప
అక్కడ సింహాచలంలో అక్కడ వైజాగ్కి వెళ్ళి అక్కడ నుంచి మధ్యలో పైనకి వెళ్ళడానికి బస్సు ఉంటుంది అనమాట.
అబ్బా అయ్యో అయ్యో
ఆ బస్సు ఎక్కాము, ఫుల్ రష్ ఉన్నారు. ఇంకా మహా కాళ్ళ కాడే పడుకుంది బావ కాళ్ళ మీద.
పన్నాడు పడుకోండి.
నెక్స్ట్ జై పక్కన ఒక ఆంటీ సీట్ ఇచ్చింది, కొంచెం అంతా కూర్చోబెట్టుకుంది జైని, కూర్చున్నాడు. ఇంకా ఈ పైన కొండ మీదకి వెళ్తున్నాం కదా మనం, పైన గుట్ట మీదకి. సో అటు పక్కకు కనిపిస్తున్నాయి అన్నీ, ఫుల్ జనాలు ఉన్నారు. ఫైనల్గా దిగేసాం. ఇంకా ఇవాళ స్పెషల్ డే అన్నమాట, చందనోత్సవం జరుగుతుంది. ఫస్ట్ తీయించాలా వద్దా తీయించాలా వద్దా, చాలా జనాలు ఉంటారు, అసలు అవుతుందో అవ్వదో అనుకున్నాము. రిటర్న్ వెళ్ళిపోదాం అనుకున్నాము. ఫుల్ లగేజ్ ఉంది, ఇవన్నీ ఎక్కడ పెట్టడం ఏంటి, ఫుల్ కన్ఫ్యూజన్లో ఫైనల్గా వెళ్దాం తీద్దామని డిసైడ్ అయినాం. ఇక తీయించడానికి వచ్చామన్నమాట. ఇంకా టికెట్స్ తీసుకున్నాం అక్కడే. ఇప్పుడు మనం వచ్చాక ఈ రేకులు కనిపిస్తున్నాయి కదా వైట్ కలర్లో, అక్కడ నుంచే మనం వచ్చాము ఇటు సైడ్. ఇంకా వెంట్రుకలు తీయించడానికి ఫోర్ టికెట్స్ తీసుకున్నాము. ఒకటి నాకు, ఒకటి జైకి, ఒకటి మహాకి, ఇంకోటి మా బావకి అనమాట. మహాకి మాత్రం చాలా నిద్ర వస్తుంది పాపం, ఎట్లా తీయించుకుంటుందో ఏంటో అని కూడా నాకు అనిపించింది. అసలు అసలు ఎంటికలు తీస్తామని అంటే చాలు, వద్దు నాకు అసలు తీయద్దు, నాకు జుట్టే కావాలి అనేసి బాగా ఫీల్ అయ్యేదన్నమాట. నాకు కావాలి కావాలి అని అనేది జుట్టు. ఇప్పుడు గుండె అవుతుంది, ఎట్లా ఫీల్ అవుతుందో ఏంటో అనుకున్నాం మేము. ఇంకా టికెట్స్ తీసుకున్నాం కదా, ఫార్టీ రూపీస్ అనమాట మనిషికి.
మహలు హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, అర్జున్ హాయ్ చెప్పు.
హాయ్. మంచిగా ఉండు, ఫేస్ మంచిగా పెట్టు.
ఇక్కడ కూర్చో, నా మీద కూర్చుంటా.
ఉమ్.
అడగతలే.
దాన్నే తిత్తన్నా ఆడ కనబడుతుంది
అక్కడ జయగడికి చేపించి చేస్తావా? జయగడికి జయగడికి అక్కడ చేపించే మూడు అన్ని ఇక్కడ చేస్తారా భయ్య?
అన్న.
మూడు గుండ్లు ఒకటి మూడు కత్తిరలు.
తల్లి
అట్నుంచి ఫేస్ ఇటుంది కదా అత్తయ్య, ముఖం ఇటుంది కదా.
ఏడవద్దు, గుడ్ గర్ల్, ఏడవద్దు. అయ్యో అన్ని బొమ్మలు కొనుక్కుందాం, ఏడవద్దు ఏడోకు ఏడోకు ఏడోకు.
ఏ మహా భలే క్యూట్గా ఉన్నావురా ఈ హెయిర్ స్టైల్.
Smile, very good. అట్లా ఏడవద్దు.
నిద్రలో నుంచి లేచింది మహా.
మనకు స్విమ్మింగ్కి వెళ్ళాలి కదా, ఈ అన్ని తడుస్తే మళ్ళీ ఎట్లా? అందుకే
ఆ జుట్టు కోసం కాదు, నిద్రలోంచి లేచింది కదా, మళ్ళీ పడుకుందిలే మహా, సరేనా?
భయ్యా కొంచెం తడిపి మంచిగా చేస్తే భయ్యా కొంచెం తడపండి, జాగ్రత్త భయ్యా. గుడ్ గర్ల్ రా మహా తల్లి. ఏ స్విమ్మింగ్కి వెళ్ళేటప్పుడు మంచిగా ఉంటుంది, అట్లా చేయొద్దు నాన్న.
జుట్టు మహాది, మహాని జుట్టురా, ఇంత పెద్ద జుట్టు.
ఇక చింతల్లి
తీసుకో,
ఫ్రంట్ కూడా క్యూట్ ఉన్నావురా.
క్యూట్గా ఉన్నావురా.
సరే ఫోటో తీసిన చూపి, నీ జుట్టు చూపి ఫోటో. బాగున్నావురా, నీ జుట్టు ఇచ్చేయి. బిగ్ జుట్టు గయా. ఏం కాదు, ముద్దుగున్నావు.
ఏం కాదు. అరే స్విమ్మింగ్కి మంచిగా ఉంటుందిరా, స్విమ్మింగ్కి మంచిగా ఉంటుంది తల్లి.
నీకు నచ్చదా? బాగానే ఉన్నావు
మళ్ళా తెచ్చుకోవచ్చు తల్లి.
మళ్ళీ మళ్ళీ కొనుక్కున్నా
బావా. ఇక్కడ ఇక్కడ తీయలే బావా, ఇక ఇక్కడ ఇక్కడ తీయలే బాగా కనపడదు.
ఇక్కడ
ఇక్కడ పెరుగున్నాయి జుట్టు.
ఒకసారి.
మంచినే ఉన్నావురా,
ఏం కాదు ఏం కాదు తల్లి, క్యూట్ క్యూట్గా ఉన్నావురా.
బాగున్నావే. ఇది చూడు,
సరే మళ్ళీ వస్తానన్నా, మళ్ళీ వస్తాయి, కొద్ది రోజులు వచ్చేస్తాయి. ఈసారి కట్ చేయొద్దు మనం, అస్సలు కట్ చేయొద్దు ఈసారి.
ఏడుతుంది
పట్టుకో సుస్మిత, పట్టుకో, ఏం కాదను,
మహను.
ఇక ఇటు
it's okay లేదా, ఏం కాదు ఏం కాదు, ఓకే.
ఏం కాదు ఏం కాదు నాన్న.
చూడు, నీకోసం అన్నయ్య కూడా చేయించుకుంటాడు.
ఆ నీకోసమే వీళ్ళిద్దరు చేయించుకుంటారు. నువ్వు ఒక్కదానివే గుండు కాదు, వీళ్ళ ముగ్గురు గుండ్లే. ఓకేనా? జయ అన్న కూడా నేను గుండు గుండు అనడిగా, ఎందుకంటే వాడు కూడా గుండే. ఓకేనా మహల్?
అంటే ఈ అబ్బాయిని చూస్తే డౌట్ వచ్చింది మరి, అంత చిన్న వయసులో ఇట్లా వచ్చింది ఆయన కానీ.
ఆగులు
అతని అది ఇంటర్నల్ అయినా అంటే అతని పర్మనెంట్ అనా?
డబ్బులు
పర్మనెంట్.
ఎందుకు ఏడుస్తున్నావు?
అదే టికెట్కు డబ్బులు తీసుకుంటారా?
ఏం కాదు, మళ్ళీ జుట్టు పెరిగిపోతుందిరా, ఫుల్ పెరుగుతుంది నీకు.
టికెట్కు డబ్బులు తీసుకుంటారా?
ఓకేనా?
డబ్బులు
ఎవ్వరు నవ్వరు. ఎందుకు నవ్వుతారు? ఏడోకు ఒక ఏడోకు
నేను గొడగలే కదా పలిగిందా?
భద్రాచలం అటు వెళ్తాం మేము, రెస్క్యూ అని చెప్తే మాకు స్పెషల్ టికెట్ చేస్తాం. మూడు కత్తెలు ఇస్తావా?
అన్నయ్య పక్క నుండి గుండు. జై హాయ్ జై.
ఇద్దరిది గుండె గుండు చూసుకొని పెడతా.
మహా నెక్స్ట్ డాడీ గుడి తిట్టందాం, సోయి సోయి అందాం. ఓకేనా? సోయి సోయి అందాం. ఓకేనా? ఓకేనా?
అట్లానే
ఆ జుట్టు లెంత్ the first, నేను అవసరం లేదు.
మూడు కత్తెరలు అక్కడే మూడు కత్తెరలు.
నాకు షార్ట్ హెయిర్ అంటే నచ్చుండే, కాకపోతే నాది లాంగ్ హెయిర్ కదా.
మా ఇటు చూడరా, బిస్కెట్స్ తీసుకున్నావా?
షార్ట్ అంటే మరీ షార్ట్ కాదు, కొంచెం ఇప్పుడు మూడు కత్తెరలు ఇచ్చాను.
ఇయ్యాలే నీకు బిస్కెట్స్?
సో మూడు కత్తెరలు అంటే కనీసం మూడు కత్తెరలు కొంచెం కొంచెం హాఫ్ జుట్టు అవుతుందేమో. మంచి లేయర్ కట్ చేయించుకుందాం, హెయిర్ స్టైల్ చేయించుకుందాం అనుకున్నా. తీరా చూస్తే కింతంతే తీసిండు హెయిర్. అయ్యో ఇప్పుడు కూడా అవ్వలేదా నాకు లేయర్ కట్టు అనుకున్నా నేను.
చాలా డేస్ నుంచి అనుకుంటున్నా కానీ లాంగ్ హెయిర్ ఎందుకు, ఎప్పటి నుంచో పెంచుతున్న హెయిర్ కట్ చేసుకోవడం అని అనుకున్నా. కానీ ఇప్పుడైనా అవుతుందంటే ఆయన కూడా కొంచెమే కట్ చేసిండు. ఓకే, జనాలు చూసారా ఎంతమంది ఉన్నారో. ఇంక ఇక్కడ అలసిపోకుండా ఫుల్ ఎండ కొడుతుంది కదా, అలసిపోకుండా బనానాస్, అలాగే మజ్జిగ ప్యాకెట్లు, ఇంకా బిస్కెట్స్ చిన్నపిల్లలకి, వాటర్ ప్యాకెట్స్ అన్నీ ఇస్తున్నారనమాట.
గోవింద గోవింద.
ఇంకా లోపలికి ఫోన్ అలౌ లేదు. ఇంకా దర్శనం అయిపోయింది, వెనుక సైడ్కి వచ్చేసాము. ఇంకా ఆ లోపలికి వెళ్తున్నాం కదా, అక్కడ మొత్తం మహా గోవిందా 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 అంటూనే ఉందన్నమాట. పక్కన వాళ్ళు ఇది అంటుంటే పక్కన వాళ్ళు అంటున్నారనమాట. అలా అయింది మొత్తానికి దర్శనం మంచిగా అయింది. ఇవాళ అనుకోకుండా చందనోత్సవం కదా, ఇంకా చాలా బాగా జరిగింది. లోపల డెకరేషన్ అదంతా కూడా ఫ్లవర్స్ తోటి చాలా చాలా బాగా చేశారు. ఇంకా దర్శనం అయిపోయినాక అక్కడే అన్నదానం జరిగింది. బయట సైడ్ స్నానాల కట్టకాడ అక్కడ జరిగిందనమాట. అంటే వేరే చోట కూడా పెట్టారు. ఇంకా మాకు అక్కడ లగేజ్ బ్యాగ్స్ అవన్నీ ఉన్నాయి కదా, తీసుకోవడానికి కొంచెం దగ్గరలో ఉంది కదా అని అక్కడే తిన్నామన్నమాట. అక్కడ పులిహార, అలాగే పులిహార, ఒక స్వీట్, ఇంకా పప్పు, బాస్మతి రైస్ తోటి బగార్ రైస్. చాలా బాగుంది తెలుసా ఫుడ్ అయితే, మంచిగా ప్రశాంతంగా తిన్నాము.
మహా
మేము తీసుకెళ్ళిన లగేజ్ ఎక్కడ పెట్టామో చెప్పలేదు కదా, అక్కడే మా అదేంటి పుట్నాలు పేలాలు అమ్ముతారు కదా, వాళ్ళ షాప్లో అడిగి వాళ్ళ షాప్లో పెట్టుకొని దర్శనానికి వచ్చామన్నమాట.
జయమహా చూడండి మీరు మీ క్యాప్స్. చాలా రెండు మూడు చాలా.
ఇంకా కింద కొండపై నుంచి కిందకు వచ్చేసాము. లగేజ్ అవన్నీ తీసేసుకొని ప్రసాదాలు తీసేసుకొని కిందకు వచ్చేసి ఇంకా బస్సు ఎక్కేసాం. మహాన్ ఒక నాలుగు ఫోటోలు తీసి ఇంకా బస్సు ఎక్కేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే తిరుగువారం చేసాము. ఇంతటితో మహావి పుట్టెంటుకల ప్రోగ్రామ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చితే like, share, comment, subscribe. Thanks for watching. Take care. Bye bye. See in the next video. Tata.